చింతకుంట విజయరమణారావు పెద్దపల్లి మున్సిపల్ ఇరవై నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొట్టె స్వరూప సదానందంను ప్రకటించారు. కొట్టె స్వరూపను కౌన్సిలర్ గా గెలిపించాలని ఇరవై నాలుగో వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి మున్సిపల్ ఇరవై నాలుగో వార్డులో ఎనభై ఒక్క లక్షల రూపాయల యుఐడిఎఫ్ నిధులతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆదివారం భూమి పూజ, శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ ఇరవై నాలుగో వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేస్తామని అన్నారు. అలాగే కొట్ట స్వరూప సదానందంను పెద్దపల్లి మున్సిపల్ ఇరవై నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొట్టె స్వరూపను ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ గా గెలిపించాలని తాజా మాజీ కౌన్సిలర్ నూగిళ్ల మల్లన్నకు సూచించారు. కొట్టె స్వరూపను కౌన్సిలర్ గా గెలిపించాలని ఇరవై నాలుగో వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కొట్టె స్వరూప మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు తాజా మాజీ కౌన్సిలర్ నూగిళ్ల మల్లన్న సహకారంతో తాను మున్సిపల్ కౌన్సిలర్ గా విజయం సాధిస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. తనను కౌన్సిలర్ గా గెలిపించాలని ఇరవై నాలుగో వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వార్డుకు సంబంధించి ఎనభై లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు ఇవాళ సీసీ రోడ్లు, డ్రైనేజీలకు ఇవాళ పెట్టుకోవడం జరిగింది. మరి లాస్ట్ టైం కూడా ఇరవై లక్షల రూపాయలు ఈ వార్డుల మనం సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ మరి ఇరవై నాలుగో వార్డులో గతంలో నూయిల మల్లన్న గారు ఇక్కడ కౌన్సిలర్గా పనిచేసిండ్రు. మళ్ళీ ఇవాళ నూయిల మల్లన్న గారు ఇక్కడ మహిళ కావడంతో ఇక్కడ సోదరుడు కొట్టే సదానందం గారు సతీమైనటువంటి కొట్టే స్వరూప సదానందం గారు మరి ఇరవై నాలుగో వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ వారు గెలుపును ఈ ఇరవై నాలుగో వార్డు ప్రజలు అందరూ కూడా రిసీవ్ చేసుకొని మరి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఎందుకంటే కొట్టే సదానందం గారు మరి చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి సిటీ కేబుల్ ఎండిగా అందరికీ సుపరిచితులు, క్లబ్బు జనరల్ సెక్రటరీగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి కూడా మరి అప్పుడప్పుడు ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడు వారు సేవ చేసిన సందర్భం ఉంది. మరి వారితో పాటు ఇక్కడ నూగిల మల్లన్న కూడా మరి గతంలో కౌన్సిలర్గా కూడా పనిచేసిండ్రు. మరి వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి మల్లన్న గారి నాయకత్వంలో. మరి మళ్ళీ మల్లన్న గారు వారి నాయకత్వంలో వారి స్ఫూర్తితోని మరి కొట్టే స్వరూప గారికి ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారు ఎట్లయితే ఆదరించారో మరి స్వరూప గారిని కూడా అదే రకంగా ఆదరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.